Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా ఎయిట్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అయితే అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ను చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ అనేవి షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి TSPSC గ్రూప్ టూ అదేవిధంగా గ్రూప్ త్రీకి యూజ్ అయ్యేటువంటి ఫుల్ కోర్స్ అనేటువంటి నూతన కోర్స్ అనేది తీసుకురావడం జరిగింది. దీనిలో మీకు paper one, paper two, paper three, paper ఫోర్కి సంబంధించినటువంటి వీడియో క్లాసెస్ అయితే ఉంటాయి. ఇంకా అవే కాకుండా ఏపీపీఎస్సీ, TSPSC జనరల్ స్టడీస్ విభాగానికి సంబంధించి అన్ని పోటీ పరీక్షలకు యూజ్ అయ్యేటువంటి హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా మన యాప్లోకి అయితే తీసుకురావడం జరిగింది. సో దీనిలో మీకు సోషాలజీ కావచ్చు, అదేవిధంగా జాగ్రఫీకి సంబంధించి సపరేట్గా కూడా అందించడం జరుగుతుంది. ఇంకా కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్ అనేది ఇప్పుడు జస్ట్ ట్వెల్వ్ మంత్స్కి సంబంధించిన పీడిఎఫ్ను నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. ఇంకా తెలంగాణ ఉద్యమ చరిత్ర కావచ్చు, తెలంగాణ చరిత్ర, అదేవిధంగా ఇండియన్ పాలిటిక్స్ సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా మన యాప్లో అయితే ఉన్నాయి. ఒకసారి ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ యాప్ను డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసుకుని చూసిన తర్వాత నచ్చితే దానికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి ఫలితాల ప్రకటనపై TSPSC కసరత్తు అంటూ మనం ఈనాడు న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ అయితే చూడవచ్చు. సో వివిధ ఫలితాల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి. సో చాలామంది గ్రూప్ ఫోర్ కావచ్చు, గురుకుల ఉద్యోగాలకు సంబంధించిన ఫలితాల కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. సో వాటి కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. సో ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి పరీక్షలు నిర్వహించి తుదికీలు వెల్లడించినటువంటి నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి ఫలితాల ప్రకటనపై TSPSC కసరత్తు చేస్తుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఫలితాల వెల్లడికి అడ్డంకిగా ఉన్నటువంటి న్యాయ పరిపాలనపరమైనటువంటి సమస్యలపై దృష్టి సాధించింది. సో దీనిపై కొత్తగా ఏర్పాటైనటువంటి TSPSC బోర్డు రెండు రోజులుగా ప్రత్యేకంగా సమావేశమైనట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మహిళలకు సమాంతర రిజర్వేషన్ల అమలుపై స్పష్టత వస్తే పదివేలకు పైగా పోస్టుల భర్తీకి మార్గం సుగమం అవుతుందని భావిస్తుంది. సో అడ్డంకులు తొలగించేలా చూడాలని ప్రభుత్వాన్ని కోరిందని చెప్పేసి ఇక్కడ మనం ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో ఫలితాలకు సంబంధించి TSPSC కసరత్తు చేస్తున్నట్లుగా మనకి ఇక్కడ ఈనాడులో ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసినట్టయితే ఖాళీ పోస్టుల భర్తీ ప్రక్రియపై TSPSC కసరత్తు షురు అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. సాధ్యమైనంత త్వరగా ఉద్యోగాల భర్తీ క్యాలెండర్ క్యాలెండర్ ప్రకటనకు చర్యలు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఇది మనకు ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి అప్డేట్. సో కొత్తగా ఏర్పాటైనటువంటి తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ TSPSC పోస్టుల భర్తీకి సంబంధించినటువంటి కసరత్తును మొదలుపెట్టింది. సాధ్యమైనంత త్వరగా ఉద్యోగాల భర్తీ క్యాలెండర్ను ప్రకటించడానికి వీలుగా చర్యలు తీసుకుంటున్నారంటూ ఇక్కడ ఇచ్చారు. TSPSC చైర్మన్గా మాజీ డీజీపీ మహేందర్ రెడ్డితో పాటు కొందరు సభ్యులను ప్రభుత్వం నియమించినటువంటి విషయం తెలిసింది. సో ఈ నేపథ్యంలో కమిషన్ తన కార్యకలాపాలను ప్రారంభించింది. చైర్మన్తో పాటు సభ్యులు TSPSC కార్యాలయానికి వస్తూ విధులను నిర్వర్తిస్తున్నారు. సో నిలిచిపోయినటువంటి ఉద్యోగాల భర్తీ ప్రక్రియ మళ్ళీ ఎలా మొదలు పెట్టాలి, ఇంకా మొదలు పెట్టని పోస్టుల భర్తీని ఎలా చేపట్టాలి వంటి అంశాలపై దృష్టి పెట్టారంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇందులో భాగంగా ఆయా పోస్టుల వారీగా నియామకాల స్థాయి స్థాయిలను పరిశీలిస్తున్నారు. సో వీటికి వీటిని ముందుకు తీసుకెళ్లడంలో ఎదురయ్యేటువంటి ఇబ్బందులపై దృష్టి పెట్టారంటే ఇక్కడ జరగవచ్చు. ముఖ్యంగా కోర్టు కేసులు రాకుండా ముందుగా చర్యలు తీసుకోవాలని నిర్ణయించినట్టు తెలుస్తుంది. సో ఇప్పటికే గ్రూప్ వన్ పోస్టులకు సంబంధించి సుప్రీంకోర్టులో కేసు ఉంది. అలాగే మహిళా రిజర్వేషన్ అమలుపైన హైకోర్టులో కేసులు ఉన్నాయి. సో ఇలాంటి న్యాయపరమైనటువంటి అంశాలను పరిశీలిస్తున్నారు. సో ఫిబ్రవరి నుంచి ఉద్యోగాల భర్తీ ప్రక్రియను ప్రారంభించాలని కమిషన్ ఓ నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తుంది. అంటే వారం పది రోజుల్లో పూర్తి క్యాలెండర్ విడుదల చేసేలా అధికారులు తమ కార్యాచరణను రూపొందిస్తున్నారంటే ఇక్కడ మనకు ఆంధ్రజ్యోతిలో ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో కొత్త నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి కసరత్తు జరుగుతున్నట్లయితే ఇక్కడ ఇచ్చారు. సో కొత్త నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. సో వీటికి సంబంధించి మనకు ఫిబ్రవరి first week or second week లోపు దీనికి సంబంధించిన క్యాలెండర్ వస్తుందని చెప్పేసి అయితే ఇక్కడ వీళ్ళైతే మనకు న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. ఇంకా నెక్స్ట్ సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే జూనియర్ రెవెన్యూ ఇన్స్పెక్టర్ అనేటువంటి టైటిల్ తోటి మనం దిశలో ఒక అప్డేట్ చూడవచ్చు. మూడు నాలుగు గ్రామాలకు కలిపి ఓ పోస్టు, గ్రామ రెవెన్యూ పాలనకు కస సర్కార్ కసరత్తు, ప్రతి పంచాయతీకి ఒక రికార్డ్ అసిస్టెంట్ సైతం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ప్రభుత్వ శాఖల్లోని ఉద్యోగులకే ఆప్షన్, ల్యాండ్ ప్రొటెక్షన్ వెల్ఫేర్ స్కీమ్లకు వినియోగం, భూ పరిపాలన డిజైన్లో రూపకల్పనలో నిమగ్నం అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం గ్రామ స్థాయిలో ఈ రెవెన్యూ వ్యవస్థను పటిష్టం చేసేందుకు ప్రణాళిక సిద్ధం చేస్తుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. గత వన్ డే నుంచి మనం నిన్న కూడా చూసాం దీనికి సంబంధించి. సో ఈ విషయాన్ని ఇటీవల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రకటించారు. ప్రతి మూడు నాలుగు గ్రామాలను కలిపి ఒక క్లస్టర్గా ఏర్పాటు చేసి రెవెన్యూ శాఖకు సంబంధించినటువంటి ఒక ఉద్యోగిని నియమించనున్నట్లు తెలిసింది. ఆ పోస్టుకు జూనియర్ రెవెన్యూ ఇన్స్పెక్టర్ లేదా మరో ఏదైనా పేరు పెట్టనున్నట్లు సమాచారం. అంతేకాకుండా ఇక్కడ మనం చూసినట్లయితే పంచాయతీ స్థాయిలో రికార్డ్ అసిస్టెంట్లను కూడా నియమించనున్నట్లు తెలిసింది. అయితే వీరిని వివిధ శాఖల నుంచి ఆప్షన్ల ద్వారా భర్తీ చే చేస్తున్నారని సమాచారం. ఇంకా పోస్టులు ఖాళీగా ఉంటే TSPSC ద్వారా భర్తీ చేయనున్నట్లు ఓ అధికారి చెప్పారంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఓవరాల్గా మనకి ఇక్కడైతే కొన్ని ఖాళీలు ఏర్పడేటువంటి ఛాన్స్ అయితే ఉంది. మరి వీటిని ఎట్లా భర్తీ చేస్తారో చూడాలి. సో దీన్ని బట్టి పదమూడు వేలకు పైగా రికార్డ్ అసిస్టెంట్ హోదాతో, అదేవిధంగా నాలుగు వేలకు పైగా జూనియర్ రెవెన్యూ ఇన్స్పెక్టర్ హోదాతో కొత్త ఉద్యోగులు రానున్నట్లు అంచనా అని చెప్పేసి ఇక్కడ వచ్చారు. వాస్తవానికి గత సర్కారు రెవెన్యూ పాలన అస్తవ్యస్తం చేసింది. సో ప్రత్యామ్నాయం చూపకుండానే మనకు వి విఆర్ఓ కావచ్చు, విఆర్ఏలను రద్దు చేసింది. సో దీంతో ప్రతి సమస్య పరిష్కారానికి జిల్లా కేంద్రం లేదా రాజధానికి వెళ్ళవలసినటువంటి దుస్థితి ఏర్పడినట్లు ఇక్కడ ఇచ్చారు. కనీసం కుల, ఆదాయ, వారసత్వ ధృవపత్రాల విచారణ, సంక్షేమ పథకాల అర్హుల జాబితాను రూపొందించేందుకు గ్రామ స్థాయిలో ఉద్యోగులు లేకుండా పోయారని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది ఇది మాత్రం కరెక్టే. సో మన గ్రామ స్థాయిలో ఇటువంటి చూసేటువంటి అధికారి మాత్రం లేకుండా పోయారు. సో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కూడా సో మనకు మండల దాకా వెళ్ళడం, ఇంకా జిల్లా దాకా వెళ్ళడం అటువంటి పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. అయితే ఇక్కడ రెవెన్యూ స్వరూపం ఇలా అంటూ కూడా ఇచ్చారు. సో గ్రామంలో రికార్డ్ అసిస్టెంట్ లేదా మరో పేరుతో వస్తారంట. అది క్లస్టర్ లేదా మూడు నాలుగు గ్రామాలకు కలిపి మనకు ఈ జూనియర్ రెవెన్యూ ఇన్స్పెక్టర్ని ఏర్పాటు చేసే ఛాన్స్ ఉందంట. అదేవిధంగా డిప్యూటీ తహసీల్దార్, తర్వాత తహసీల్దార్, ఆర్డీఓ, అదనపు కలెక్టర్, కలెక్టర్. సో ఈ విధంగా మనకు ఈ రెవెన్యూ స్వరూపం ఉంటుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ పోస్టుల భర్తీ అనేటువంటి వాళ్ళతోటి మిగిలితే ఖాళీలను TSPSC ద్వారా ఇతర బోర్డుల ద్వారా భర్తీ చేసేటువంటి ఆప్షన్ ఛాన్స్ ఉందని చెప్పేసి కూడా ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది అనమాట. ఆప్షన్లు ఎవరికి అని చెప్పేసి కూడా ఇక్కడ ఇచ్చారు. సో మనకు ఆ ఉద్యోగాలకు సంబంధించి ఉద్యోగులకు ఆప్షన్లు ఇచ్చినా కూడా వాళ్ళ పోస్ట్ అక్కడ ఖాళీ అయ్యేటువంటి ఛాన్స్ ఉంటుంది కనుక ఓవరాల్గా కొంత ఖాళీలు అయితే ఏర్పడేటువంటి ఛాన్స్ అయితే ఉంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే కొత్త ప్రభుత్వంపై కోటి ఆశలతో అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే సమాజంలో ఏ మార్పు రావాలన్నా అది మధ్యతరగతితోనే సాధ్యం. అందులో విద్యార్థులు, ఉద్యోగ, ఉపాధ్యాయులు మరీ ముఖ్యం. సో వీరి వీరి పాత్రనే తెలంగాణ ఉద్యమంలో కీలకం. అలాంటి వారు మరోసారి ఏకమై వారిలో దాగి ఉన్నటువంటి నిరాశ నిస్పృహలు ఎన్నికల్లో అగ్నిపర్వతంలా విస్ఫోటనం వలె బహిర్గతమై ప్రతిపక్షాన్ని అధికారంలోకి కూర్చోబెట్టినట్లు ఇక్కడ మనకు ఒక ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం చూసినట్లయితే మనకు రీసెంట్గా జరిగినటువంటి ఎలక్షన్కి సంబంధించి సో దానిలో మనకు ఇక్కడ ఎవరు అవునన్నా కాదన్నా ఉద్యోగులు, నిరుద్యోగులు మద్దతుతోనే ప్రతిపక్షం అధికారంలోకి వచ్చింది. అయితే వారందరినీ సంతృప్తిపరచడం కొత్త ప్రభుత్వానికి కత్తి మీద సామే. అయినప్పటికీ కొత్త ప్రభుత్వం కొత్త సంవత్సరం జనవరి రెండవ తేదీలోనే ఉద్యోగులకు వేతనాలు జమ చేసి వారి యొక్క ఆశల పల్లకి ఊపిరిపోసిందంటే ఇక్కడ ఇచ్చారు. దాంతో ఉద్యోగులు కొత్త ప్రభుత్వంపై ఆశలు చిగురుస్తున్నాయి. సో వారు పెట్టుకున్నటువంటి ఆశలు నెరవేర్చాలంటే ప్రభుత్వానికి కొద్ది రోజుల సమయం మాత్రమే ఉందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. దాంతోపాటు ఇక్కడ విశ్వాసం పెంచాలి అని చెప్పేసి కూడా ఇవ్వడం జరిగింది. నిరుద్యోగుల కోసం తక్షణమే ఇరవై వేల పోస్టులు ఉండే విధంగా అనుబంధ డిఎస్సి నోటిఫికేషన్ వేయాలి. దీనికి ప్రధాన ప్రధాన అడ్డంకిగా ఉన్నటువంటి ఉపాధ్యాయ ప్రమోషన్స్ కావచ్చు, ఆ ప్రక్రియను పూర్తి చేయాలి. కనీసం మూడు వేల పోస్టులతో గ్రూప్ టూ ఉండే విధంగా అనుబంధ నోటిఫికేషన్ ఇవ్వాలి అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో గ్రూప్ టూ పోస్టుల సంఖ్య పెంచాలనుకుంటున్న వారు ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, కంపల్సరీ పెంచాలి. ఎందుకంటే గత టూ ఇయర్స్ నుంచి చాలామంది అయితే ప్రిపేర్ అవుతున్నారు. సో మూడు వేల పోస్టులతో ఇక్కడ అనుబంధ నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. కనీసం వెయ్యి పోస్టులతో గ్రూప్ వన్ నోటిఫికేషన్ వేయాలి. ఇంకా అన్ని శాఖల్లో సాధ్యమైనటువంటి నోటిఫికేషన్లు ఇవ్వాలంటే ఇక్కడ మనకు ఒక ఆర్టికల్ అయితే మనకి ఈరోజు దిశ న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ ప్రధాన వార్తగా అయితే మనకు రావడం జరిగింది. సో ఈ బాధ్యత అంతా ప్రభుత్వాన్ని అని చెప్పేసి కూడా ఇక్కడ దీంట్లో రాశారు. ఇక నెక్స్ట్ విషయం అయితే మనకి ఇక్కడ అప్రెంటిషిప్ ఖాళీలకు సంబంధించి మనకు దక్షిణ మధ్య రైల్వేలో ఇరవై ఎనిమిది వందల అరవై ఖాళీలకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. సదరన్ ఇండియన్ రైల్వే వివిధ విభాగాల్లో కొన్ని పోస్టులు అయితే భర్తీ చేస్తుంది. ఇక్కడ సిగ్నల్ అయిన టెలికమ్యూనికేషన్ కావచ్చు, అదేవిధంగా రైల్వే హాస్పిటల్లో ఉన్నటువంటి పోస్టులకు సంబంధించి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ సంబంధించిన పోస్టులు కావచ్చు, ఇట్లా వివిధ రకాల పోస్టులు అయితే భర్తీ చేస్తుంది. ఇవి ఐటీఐ చేసిన అభ్యర్థులు అయితే అప్లై చేసుకోవచ్చు. ఫిట్టర్, వెల్డర్, టర్నర్, ప్లంబర్ ఇటువంటి రకరకాల ఉద్యోగాలు అయితే ఉన్నాయి. సో కనీసం యాభై శాతం మార్కుల మార్కులతో పదో తరగతి ఇంటర్తో పాటు సంబంధిత ట్రేడ్లో ఐటీఐ చేసిన అభ్యర్థులు వీటికి అర్హులని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో హండ్రెడ్ రూపీస్ తోటి మీరు వీటికి అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులకు, మహిళా అభ్యర్థులకు దరఖాస్తు ఫీజు లేదన్నారు. సో ఇక్కడ ఇరవై ఎనిమిదో తారీఖు లాస్ట్ డేట్ ఉంది, ఫిబ్రవరి ఇరవై ఎనిమిది. ఎవరైనా ఇంట్రెస్ట్ అదేవిధంగా మీ క్వాలిఫికేషన్ కనుక ఉన్నట్లయితే ఈ ఈ వెబ్సైట్కి వెళ్ళి చూసి దానికి అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ ట్రాన్స్కో జెన్కో డైరెక్టర్ పోస్టులకు నోటిఫికేషన్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో తెలంగాణ రాష్ట్ర విద్యుత్ సరఫరా సంస్థ మనకి ఏదైతే టీఎస్ ట్రాన్స్కో కావచ్చు, తెలంగాణ రాష్ట్ర విద్యుత్ ఉత్పాదన సంస్థ టీఎస్ జెన్కోలో కొత్త డైరెక్టర్ నియామకానికి రాష్ట్ర ప్రభుత్వం సోమవారం వేరువేరు నోటిఫికేషన్లు అయితే జారీ చేయడం జరిగింది. వీటిని ఇంటర్వ్యూ ప్రాసెస్లో భర్తీ చేయబోతున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది.
పదవీ కాలం రెండేళ్ళు మాత్రమే ఉంటుందని చెప్పేసి కూడా ఇక్కడ మనకు ఒక ఆర్టికల్ అయితే ఇచ్చారు. ఇంకా నెక్స్ట్ విషయంలో అయితే ఈనాడు ప్రతిభలో మనకు సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన ఒక మంచి ఆర్టికల్ ఇచ్చారు. ఇక్కడ కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు కూడా ఇచ్చారు. మనకి ఇది ఇండియన్ ఎకానమీకి సంబంధించినటువంటి ప్రాక్టీస్ ప్రశ్నలు, దాంతోపాటు కరెంట్ అఫైర్స్ రెండు వేల ఇరవై మూడుకు సంబంధించినటువంటి ప్రాక్టీస్ ప్రశ్నలు కూడా ఇవ్వడం జరిగింది. వీటన్నిటికి సంబంధించిన పీడిఎఫ్ ఫార్మాట్లో మన టెలిగ్రామ్లో షేర్ చేస్తున్నారు. దాంట్లో మీరు జాయిన్ కావండి, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని వీటిని ప్రింట్ తీసుకోవచ్చు, అదేవిధంగా చదువుకోవచ్చు. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు education updates and current affairs రెండు కలిపి అయితే అందిస్తున్నాం. చాలామంది చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయట్లేదు. చాలా వర్క్ చేసి ఇన్ఫర్మేషన్ మేము ముందుకైతే తీసుకొస్తున్నాం. ఖచ్చితంగా లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే ప్రయోగశాలలో చేప మాంసం తయారీ అంటే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ చూడవచ్చు. అండ్ ఇక్కడ చూసినట్లయితే Central Marine Fish Fisheries Research Institute ప్రయోగశాలలో చేప మాంసం తయారీ దిశగా అడుగులు వేస్తుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. దేశంలో ఇటువంటి ప్రయత్నం ఇదే తొలిసారంట. సో దేశంలో సముద్ర ఉత్పత్తులకు ఉన్నటువంటి డిమాండ్ను దృష్టిలో ఉంచుకొని ఈ ప్రాజెక్టును చేపట్టారు. తద్వారా సముద్ర ఉత్పత్తులపై ఆధారపడటం తగ్గుతుందని, అలాగే దేశం కల్చర్ మెరైన్ ఫిష్ మీట్ తయారీ రంగంలో ముందడుగు వేస్తుందని చెప్పేసి సోమవారం విడుదల చేసినటువంటి సిఎంఎఫ్ఆర్ఐ అధికారిక ప్రకటన వెల్లడించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో చేపల్లో ఉన్నటువంటి ప్రత్యేక కణాలను సేకరించి వాటిని ప్రయోగశాలలో పెంచడం ద్వారా ఈ మాంసాన్ని ఉత్పత్తి చేయవచ్చు అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. సో ఇక్కడ మనం దీనిలో ఓవరాల్గా మనం అడగడానికి ఛాన్స్ ఉన్నటువంటి బిట్ ఏంటంటే ఈ ప్రయోగం ఎవరు చేపడుతున్నారు అని చెప్పేసి అంటారు. ఇక్కడ ఇది మనకి ఇది కేరళలో ఉన్నటువంటి కొచ్చిలో ఉంటుంది. మనకు Central Marine Fishery Research Institute ఇది ఉండేటువంటి ప్లేస్ గుర్తుంచుకోండి. ఇప్పుడు ఈ సంస్థ చేస్తున్నటువంటి ప్రయోగం గుర్తుంచుకోండి, సంస్థ పేరు గుర్తుంచుకోండి. ఈ రకంగా మనకు క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే యునెస్కో నామినేషన్లకు మరాఠా మిలిటరీ ల్యాండ్స్కేప్స్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్ అనేది. సో యునెస్కో ప్రపంచ వారసత్వ కట్టడాల నామినేషన్లకు మరాఠా మిలిటరీ ల్యాండ్స్కేప్స్ను భారత్ పంపిందని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి ఈ నామినేషన్లను మరాఠా రాజులు నిర్మించినటువంటి అసాధారణ సైనిక దుర్గాలుగా సైనిక దుర్గాలను అయితే నామినేట్ చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. సో మరాఠా మిలిటరీ ల్యాండ్స్కేప్స్లో మొత్తం పన్నెండు ఈ దుర్గాలు ఉన్నాయంట. సో వాటిలో మహారాష్ట్రలో ఉన్నటువంటి ఈ పన్నెండింటికి సంబంధించిన నేమ్స్ ఇక్కడ ఇచ్చారు. దీనిలో మనకు ప్రతాప్గఢ్ కోట అనేది చాలా ఇంపార్టెంట్. మనం హిస్టరీలో చదువుతాం, ఇది ఎక్కడ చదువుతాం అనేది మీరు కింద కామెంట్ చేయండి. శివాజీకి సంబంధించినటువంటి హిస్టరీ చదివేటప్పుడు మనం ప్రతాప్గఢ్ కోట గురించి చదువుతాం. అదేంటి అనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. అవే కాకుండా వీటన్నిటిని ఇవి మరాఠా పాలకుల యొక్క శక్తి సామర్థ్యాలను చాటుతాయంట. సో వీటిని మనకు యునెస్కో ప్రపంచ వారసత్వ కట్టడాల నామినేషన్లకైతే ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించి అయితే పంపినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ఈ వార్తల్లో ఉన్నాయి కనుక వీటి యొక్క హిస్టరీ చదవండి. మహారాష్ట్రకు సంబంధించిన హిస్టరీని మీరు కంపల్సరీ చదివేటువంటి ప్రయత్నం చేయండి.
ఇక న్యూయార్క్లో గాంధీ నూతన విగ్రహ ఆవిష్కరణ అంటే ఇక్కడ చూడవచ్చు. సో అమెరికాలో ఉన్నటువంటి న్యూయార్క్లో నగరంలో శ్రీ తులసి మందిర్ వెలుపల మహాత్మా గాంధీ నూతన విగ్రహాన్ని సిటీ మేయర్ ఎరిక్ అడామ్స్, అదేవిధంగా న్యూయార్క్ చట్టసభ సభ్యురాలైనటువంటి జెన్నిఫర్ రాజ్ కుమార్ ఆవిష్కరించినట్టు ఇక్కడ చూడవచ్చు. సౌత్ రిచ్మండ్ హిల్స్లో ఉన్నటువంటి గాంధీ విగ్రహాన్ని రెండు వేల ఇరవై రెండు ఆగస్టులో కొందరు దుండగులు రెండుసార్లు ధ్వంసం చేశారు. సో దీంతో ఆ విగ్రహం స్థానంలో కొత్తది ఏర్పాటు చేశారంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ గుర్తుంచుకోండి, న్యూయార్క్లో గాంధీ నూతన విగ్రహం ఆల్రెడీ రెండు వేల ఇరవై రెండులోనే స్థాపించారు. ఇప్పుడు మళ్ళీ అది ధ్వంసం కావడంతో మళ్ళీ దాన్ని నూతనంగా ఇక్కడ ఆవిష్కరించినట్టు చూడవచ్చు. ఇక నెక్స్ట్ విషయం అయితే రాజ్యసభ ఎన్నికలకు నగారా అంటూ ఇక్కడ చూడవచ్చు. పదిహేను రాష్ట్రాల్లో యాభై ఆరు స్థానాల భర్తీకి షెడ్యూల్ విడుదల. ఫిబ్రవరి ఇరవై ఏడున పోలింగ్ ఓట్ల లెక్కింపు. తెలంగాణ ఏపీలో మూడు చొప్పున సీట్లకు ఎన్నిక అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మనకు తెలంగాణ అంటే తెలుగు రాష్ట్రాల నుంచి మొత్తం ఆరు స్థానాలు అయితే దీనికి దీనిలో ఉండబోతున్నాయి అన్నమాట. ఇక్కడ మనం కరెంట్ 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 అఫేర్ పరంగా దీన్ని ఇక్కడ మనం ఏం చదవాలంటే రాజ్యసభకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ చదవండి. రాజ్యాంగంలో వాటికి సంబంధించిన ఆర్టికల్స్ ఏంది అండ్ వీటి యొక్క ఎన్నికల ప్రక్రియ ఏ విధంగా ఉంటుంది, వీళ్ళ యొక్క సభ్యుల యొక్క పదవీ కాలం ఎంత అనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇటువంటి ఇన్ఫర్మేషన్ ఒకసారి మీరు స్టాటిక్ పరంగా చూడండి. ఇది వార్తలో ఉంది కనుక అక్కడి నుంచి క్వశ్చన్స్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ జ్ఞానవాపిలో లభించినటువంటి శిలాశాసనంపై తెలుగువారి పేర్లు అంటే ఇక్కడ చూడవచ్చు. మల్లన్న భట్టు, అదేవిధంగా నారాయణ భట్టుగా గుర్తించినటువంటి ఐఎస్ఐ డైరెక్టర్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ చూసినట్లయితే ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి వారణాసి జిల్లా, ఇది ప్లేస్ ఇంపార్టెంట్ అంటే ఎక్కడ అని చెప్పేసి అడుగుతాడు. ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి వారణాసి జిల్లా లో ఉన్నటువంటి కాశీ విశ్వనాథుని ఆలయం సమీపంలో ఉన్నటువంటి జ్ఞానవాపి మసీద్ ప్రాంతంలో జరిపినటువంటి తవ్వకాల్లో హిందూ దేవతల విగ్రహాలు బయలు బయలుపడినటువంటి విషయం తెలిసిందే. ఇది గత వన్ వీక్ నుంచి మనకు వార్తల్లో ఉంటుంది. సో వీటితో పాటు తెలుగు లిపితో ఉన్నటువంటి ఒక శిలాశాసనాన్ని కూడా భారత పురాత పురా పురావస్తు శాస్త్రవేత్తలు ఇక్కడ గుర్తించినట్టు చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే తిరుపతికి చెందినటువంటి ఐఎస్ఐ డైరెక్టర్ మునిరత్నం రెడ్డి ఈ శాసనంపై ఉన్నటువంటి తెలుగు లిపిని డీకోడ్ చేశారంటే ఇక్కడ ఇచ్చారు. దానిపైన మనకు తెలుగు వారి పేర్లు కనబడ్డాయంట. మల్లన్న భట్టు, నారాయణ భట్టుగా వాళ్ళు ఇక్కడ గుర్తించినట్లు ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. నైన్టీన్ సారీ ఫిఫ్టీన్ ఎయిటీ ఫైవ్లో పునర్నిర్మించినటువంటి కాశీ విశ్వనాథుని యొక్క ఆలయ నిర్మాణ పనుల్లో పర్యవేక్షించారని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. పదిహేనవ శతాబ్దంలో ఉన్నటువంటి జౌన్పూర్ సుల్తాన్ హుస్సేన్ షార్కి కాశీ విశ్వనాథుని యొక్క మందిరాన్ని కూల్చివేశారంట. సో ఆ సందర్భంగా ఇప్పుడు ఆ తవ్వకాలు అక్కడ జరిపారు. అక్కడ దీనికి సంబంధించినట్టు ఆనవాళ్ళు బయటపడట్లు మనం ఇక్కడ గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ విషయం అయితే మాజీ మంత్రి పి నర్సారెడ్డి కన్నుమూత అంటే ఇక్కడ చూడవచ్చు. సో నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా పోరాటం, నిర్మల్ నుంచి మూడు సార్లు ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం. సో నివాళి అర్పించినటువంటి సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి సీతక్క, సంతాపం తెలిపినటువంటి మాజీ మంత్రి అల్లోల ఇంద్రకరణ్ రెడ్డి అంటే ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మనకు నిర్మల్ జిల్లాకు చెందినటువంటి రాజకీయ దిగ్గజం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పీసీసీ మాజీ అధ్యక్షుడిగా కూడా పనిచేసినటువంటి వ్యక్తి మాజీ మంత్రి పొద్దుటూరి నర్సారెడ్డి మనకు చనిపోతూ వార్తల్లో నిలిచారు కనుక సో దీనికి సంబంధించినటువంటి పేరు గుర్తుంచుకుని అతను ఏ ప్రాంతానికి సంబంధించిన వాడు అనేది గుర్తుంచుకున్నటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి, దానిలో మీకు యూస్ఫుల్ కంటెంట్ అయితే ఉంది. చాలా తక్కువ ప్రైజెస్కే మీకు ఈ కోర్స్ అయితే అందించడం జరుగుతుంది. Thanks for watching. Thank you everyone.